Welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోతే సింపుల్గా టేస్ట్గా ఉండే తందూరి కార్న్ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఇలాగ నీళ్ళు వేయాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు మన కార్న్ని ఇందులో వేసుకోవాలి. పది నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు మన కార్న్ అయితే ఉడికిపోయింది. ఇలాగ ఉడికిన కార్న్ని ఇలా గిన్నెలో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు బాగా చల్లారిపోయింది. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం తీసుకొని కట్ చేసుకోవాలి. ఇది వచ్చి తలకాయి, వెనకత్తలు వచ్చి తోక, ఈ రెండు ఇలాగ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక కార్న్ని నాలుగు భాగాల కింద కట్ చేసుకోవాలి. ఇలా కార్న్స్ అన్నీ ఇలాగ కట్ చేసుకొని ఇలాగ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక గిన్నెలో బటర్ వేసుకోవాలి. ఇలా బటర్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న గార్లిక్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసాక బాగా కలుపుకోవాలి. కొద్దిగా చిక్కగా ఉంది, ఎందుకంటే నేను ఇప్పుడే కదా ఫ్రిడ్జ్ నుంచి తీసాను కదా, అందుకు కొద్ది చిక్కగా ఉంది. ఇలా కలిపేసి కొద్దిగా అలా పక్కన ఉంచితే అది అలా కొద్దిగా కరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన ఉంచేద్దాము. ఇప్పుడు కట్ చేసిన మొక్కజొన్న పైన ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న తందూరి పేస్ట్ని ఇప్పుడు దీనిపైన ఇలాగ అప్లై చేసుకోవాలి. ఇలాగ అప్లై చేసుకున్న తర్వాత రెండోసారి మనం బటర్ గార్లిక్ కూడా ఇలాగనే అప్లై చేసుకోవాలి. ఇలాగా బటర్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక గిన్నెలో తీసి ఇలాగ పేర్చుకోవాలి. కార్న్ అంతా ఇలా పేర్చుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలో నిప్పులాగా మధ్యలో పెట్టేయాలి. అలాగే నిప్పు పైన కొద్దిగా నెయ్యి వేయాలి. నెయ్యి వేస్తే పొగ వచ్చేస్తుంది. పొగ వచ్చిన తర్వాత మనము ఇలాగ మూత అయితే పెట్టేయాలి. దానిపైన ఒక రెండు నిమిషాలకి ఇలా మూత పెట్టేసి వదిలేయాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలాగ పాంటి ఓవెన్ స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మన మొక్కజొన్నని ఇలా తీసుకొని దీని మీద ఇలాగ పేర్చుకోవాలి. మీ దగ్గర కనుక ఓవెన్ ఉంటే ఓవెన్లోనే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అన్నీ ఇలా పేర్చుకున్న తర్వాత మంట వచ్చి సిమ్లోనే ఉంచేసి పది నిమిషాలకి మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని మరోవైపు తిప్పుకోవాలి. ఇప్పుడు సింపుల్గా మనకి కందూరి కార్న్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసేద్దాము. చూడండి, ఇలాగా ఫ్రై అవ్వాలి. ఇలాగంత తీసుకున్న తర్వాత దీనిపైన మరొకసారి మనం బటర్ అప్లై చేయాలి. నేను కూడా ఈ వీడియోని ఒక షార్ట్ వీడియోలో చూసి నేను ట్రై చేయాలని చేశాను. చేసి టేస్ట్ చూస్తే మటుకైతే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, సింపుల్గా అయితే మన తందూరి కార్న్ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా మిగతా వాళ్ళు కూడా చూడగలుగుతారు. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.